బడుగు బలహీన వర్గాలు ఒక పక్క, మా కుటుంబం కూడా ఈ రోజు ఈ వేదిక మీద నిలబడిందంటే అన్న నందమూరి ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ అనే కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేయచ్చు. అంతేకాదు, సంక్షేమం పుట్టిందే తెలుగుదేశం పార్టీలో. అన్న ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టిన తర్వాత భారతదేశం, నేను కూడా పాత బుక్కులు తిరిగేస్తే తెలిసింది ఒకటే, అన్న ఎన్టీఆర్ గారు పెట్టిన తర్వాతే సంక్షేమ పథకాలంటే ఏంటో, సంపద అంటే ఏంటో మన తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీఆర్ గారిలోనే జరిగింది. ఆ రోజు రెండు రూపాయల కిలో బియ్యం మొదలుపెట్టింది మన తెలుగుదేశం పార్టీ. భారతదేశంలోనే మొట్టమొదటిగా మొదలుపెట్టింది మన తెలుగుదేశం పార్టీ. పెన్షన్ విధానాన్ని మొదలుపెట్టింది మన తెలుగుదేశం పార్టీ, మన అన్న నందమూరి తారక రామారావు గారు. అంతేకాదు, కూడు గూడు గుడ్డ అనే విధానాన్ని తీసుకొచ్చింది మన అన్న నందమూరి తారక రామారావు గారు. ఈ రోజు మహిళా సాధికారత, మహిళలు అన్ని రంగాల్లోనూ ఉన్నారంటే అన్న చంద్ మన నందమూరి తారక రామారావు గారు. ఒక పక్క మహిళా యూనివర్సిటీలు, మహిళా సాధికారతలు, ఒక పక్క మహిళా హక్కు, దేశంలోనే మొట్టమొదటిసారి తన ఇంటి నుంచే హక్కును కూడా ప్రసాదించిన గొప్ప నాయకుడు మన అన్న ఎన్టీఆర్ గారు. ఒక పక్క ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, ఆ రోజే పరిశ్రమలను తీసుకొచ్చిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారిది.